ఇది ఏంటి?
నేను చెప్తా. కొత్తగా రిలీజ్ అయిన ఐదు రూపాయల పది రూపాయల బిళ్ళ.
నేను చెప్తా.
చెప్పు చెప్పు.
పెళ్లి కూతురు బుగ్గన చుక్క.
నేను కూడా. మా నాన్న గుండుకు పడ్డ చిన్న సొర.
నేను నరహరి గారి ప్యాంటు మొత్తం.
సముద్రంలో కాకి రెట్ట.
నీ బొంద. నేను కరెక్ట్ చెబుతా. ఈ మధ్యనే భూమధ్య రేఖకు దగ్గరగా వచ్చిన అంగార గ్రహం.
కాదు, నా మంగళసూత్రంలా ఉంది.
నేను చెప్తా. ఐశ్వర్యరాయ్ బొడ్డు.
నేను నేను ఓజోన్ లేయర్ కి పడిన కన్నం.
కాదు.
నేను చెప్తా. సిమ్రాన్ పై పేదం మీద ఉన్న పుట్టుమచ్చ.
నేను కరెక్ట్ గా చెప్తా. వంద రూపాయల నోట్లో ఆఖరి సున్నా కదూ.
నేను చెప్తా.
మీరేం చెప్తాడు?
వాటర్ బాటిలో మిగిలిపోయిన ఆఖరి చుక్క.
ఎక్కింది కిక్క.
అయిపోయాడు.
ఒక్కరికి కూడా ఇది వైట్ పేపర్ లా కనిపించలేదా?
అడే
అందరూ దీంట్లో ఉండే మచ్చనే చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా ఇంత పెద్ద వైట్ పేపర్ని చూడలేకపోతున్నారు. ఇది ఒక మనిషి క్యారెక్టర్ అనుకుంటే దీంట్లో ఉండే మచ్చ ప్రతి మనిషిలో ఉండే కొద్దో గొప్ప చెడు. మనం ఆ మచ్చనే చూస్తున్నాం కానీ దాని చుట్టూరు ఉండే ఆ తెల్లదనాన్ని మిస్ అవుతాం. మనం ఇతరుల్లో చూసి అసహించుకునే లక్షణాలు మనలో కూడా ఉంటాయి. ఒక్కసారి మనలో మనం తొంగి చూసుకుంటే మనకే కనపడతాయి. No one is perfect, ఎవరు పర్ఫెక్ట్ కాదు. కానీ ఎదుటి మనిషిలో ఈ నలుపు అనే చెడును మాత్రం చూడడం వల్ల ఒకరికొకరు కలవలేకపోతున్నారు, కలిసి ఉండలేకపోతున్నారు. ఇంత పెద్ద కాలనీలో మీరందరూ ఒంటరిగా బతుకుతున్నారు. మీరందరూ కలిసి ఉండాలి, ప్రేమతో, స్నేహంతో. అందుకే రేపు మన కాలనీలో ఫెస్టివల్ డే, అన్ని పండుగలు కలిపి ఒకేసారి దీవాలి, భోగి, సంక్రాంతి, హోలీ.
కృష్ణ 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 హే రామ రామ రామ.
ఉర్రకండి, లెఫ్ట్ పోతున్నా రైట్ పోతున్నా సరే కాదు. ఉర్రకండి దండం పెడతా. నువ్వు కూడా ఏదైనా పొలాలతోటి చేరి చెయ్యి. కారు మస్తుందన్న.
బెంజ్ కారు ఫార్టీ ఫైవ్ lakhs.
సచ్చే లోపల మా అమ్మను మా పిల్లాన్ని వెనక పొంటి కూకోబెట్టి డ్రైవింగ్ చేయాలందన్న, మీటర్ వేయకుండా. అబ్బా పోరి కూడా మస్తుందన్న. అన్నా ఏ లాటరీ కంపెనీ వాడన్నా లాటరీలో మనకు లాటరీ తగిలితే కారుతో పాటు పోరు కూడా ఫ్రీ అంటే ఎంత మంచిగా. మస్తు కారు.
చక్రం ఆగు!
Chakram హైదరాబాద్లో ఉన్నాడా?
హలో,
నేను పెద్దారెడ్డి. నాకు అర్జెంట్గా మీ హైదరాబాద్ గెస్ట్ హౌస్ కావాలి. ఎక్కడ?
మావయ్య, చక్రంని ఒక ఆటోలో చూశాను. ఇది నంబర్.
ఆటోలోనా?
చూడగానే పారిపోయాడు. పిలుస్తున్నా ఆగలేదు. కూడా ఒక అమ్మాయి పిల్లలు ఉన్నారు. ఎంత పిలుస్తున్నా ఆగలేదు.
హలో,
మీరు ఇలా మ్యాట్నీ సినిమాకి పోతే ఆడు మార్నింగ్ షో టికెట్లు ఇచ్చినాడు కదా బా. రారు భయ్. అరే నువ్వు దానికి సిరగురుడు, అది నీకు సిరగురుడు. ఏందమ్మా పైసలు అయిపోతున్నాయి. మీరిద్దరు విడిగున్నప్పుడే బాగుర్రు. అరే చక్రమణ తోడు రారు భయ్. అదేమో మటన్ వండుడు, నువ్వేమో చేపలు వండుడు. తిని తిని కడుపింత రారు భయ్. కడుపింత అవుతుంది, హ్యాండిల్ తగులుతుంది పొట్టకు. వద్దమ్మా చెప్పింది నువ్వే, మీకు దండం పెడతా, పైసలు అయిపోతున్నాయి. రారని చెప్తురు కదా రారు. ఏ ఏం లేదా వీడ గిరాకీ వచ్చిన. ఏ ఫోన్ ఫోనీ బై, ఏ ఫోనీ బై.
Chakram ఎక్కడా?
ముంగటోటు ఉన్నది వెనక రెండు. ఏ చక్రం కావాలి? హైదరాబాద్ ఆటోలు అంటే ఆటం బాంబు లెక్క, మాతో మజాకులు ఆడొద్దు. ఫోనీ బై.
గోంగూర తోటకాడ కాపు కాసిన, డింగ్ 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 డింగ్. కోడి కూసే వేళ కాదు ఎదురు చూసా. Mummy
Daddy!
Mummy తు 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 Who are you?
ఎరా ఫ్లూమ్టీ, ఎక్కడికి వెళ్తున్నావు?
Mummy farm హౌస్కి వెళ్తున్నాను పార్టీకి.
ఎందుకో? బాయ్ ఫ్రెండ్సా గర్ల్ ఫ్రెండ్సా?
బాయ్ ఫ్రెండ్స్ అదే మా ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ కూడా లేరు.
నేను బాంబే వెళ్ళాలి, డ్రాప్ చేస్తావా?
బాంబాయా?
అమ్మా, పెట్రోల్ ఉందా?
అలా పెట్రోల్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు ఉంది.
మరి ఖర్చులకి? అయితే పోనీ డాడీ పోనీ.
మమ్మీ మమ్మీ.
వచ్చేస్తున్నాం. అబ్బా, ఎంత అందంగా ఉన్నారు. ఛే, సినిమా హీరోయిన్స్ కూడా మీ ముందు పనికిరారు. పదండి పదండి, కమ్ కమ్ కమ్. ఇది మీ లైఫ్కి టర్నింగ్ పాయింట్. మీ కలలన్నీ నిజం చేసుకోవచ్చు.
ఆంటీ మాకు భయం వేస్తుంది ఆంటీ, మేము ఇంటికి వెళ్ళిపోతాం.
భయమా? ఎందుకు? చాలా బాగుంటుంది. బాగా డబ్బు నాయనా. ఊరికే జస్ట్ ఒక గంట కంపెనీ ఇస్తే చాలు, పది పదివేలు ఇస్తారు. మొత్తం మీకే. మీకేం కావాలన్నా కొనుక్కోవచ్చు. ఓకేనా? ఓకే. కమ్. సింగపూర్లో మనకి ఫైవ్ స్టార్ హోటల్ ఉంది. నెక్స్ట్ వీక్ నేను వెళ్తున్నాను. కావాలంటే మీరు కూడా రావచ్చు. ఏంటి వస్తారా?
ఏం జరిగిందో తెలుసా మీకు? బాగా ఏడవండి. నేను కనుక టైంకి రాకపోతే ఈ పాటికే బొంబాయిలోనో దుబాయ్లోనో బ్రోతల్ హౌస్లో ఉండేవారు. ఛే! డబ్బు కంటే విలువైనవి లైఫ్లో చాలా ఉంటాయి. వాల్యూస్ అని, స్టాండర్డ్స్ అని. వీటిని డబ్బుతో కొనుక్కోలేం. డబ్బు కోసం పోగొట్టుకోకూడదు. మనమే మనకున్న ఒక గొప్ప ఆస్తి. బాగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి. ఇవాళ కష్టపడడానికి రెడీగా ఉంటే బోల్డ్ అని అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ విదేశాల్లో కూడా ఏదైనా సాధించవచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు. Just be honest and work hard.
మళ్ళీ ఇలాంటి తప్పు చేయకండి, బాగా చదువుకోండి. All the best. Okay, go. Right right.
ఏమన్నా అలా
రే గిరి,
అన్నా రావద్దన్నా, ఊరుకో, రావద్దన్నా, అలా నీకోసం చాలా మంది వస్తున్నారా, అలా ఊరుకోనా అలా.
ఏమైంది గిరి?
అరే చక్రం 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 చక్రం, పోలీస్ స్టేషన్ ఫోన్ చేద్దాం.